లేదు ఈ సమాజంలో ఒక వ్యక్తి బట్ట కట్టుకుని రోడ్డు మీద నడుస్తున్నాడు, ఒక వ్యక్తి బట్ట కట్టుకుని చదువుకోవడానికి వెళ్తున్నాడంటే అది బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించినటువంటి హక్కు తప్ప వేరేది కాదనే విషయాన్ని కూడా మనందరం కూడా గుర్తు చేసుకోవాలనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తాను. అయితే ఇంకొక విషయం మీ అందరికీ తెలియపరుస్తా ఉన్నాను. నా రిక్వెస్ట్ ఏంటంటే వచ్చే బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమానికి ఈ ర్యాలీలు రాస్తారోకులు పెట్టకుండా ఇదే ప్రాంగణంలో ఈ చుట్టుపక్కల ఉండబడే ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ గ్యాదర్ చేసి ఒక మంచి ప్రసంగికుని తీసుకొచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ జీవన విధానం ఏంటి, బాబాసాహెబ్ అంబేద్కర్ సమాజానికి ఏం చేశారు, బాబాసాహెబ్ అంబేద్కర్కి ఎవరు సహకరించారు, ఎవరు సహకరించలేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ హక్కుల ద్వారా మనం ఏం చేస్తున్నామని ప్రతి ఒక్కరు కూడా వివరించినట్లయితే కనుక సమాజంలో కొంతవరకు ఉపయోగపడుతుంది తప్ప ఈ సైలెన్సర్లు ఇప్పేసి ఈ యొక్క ర్యాలీలు పెట్టి జై పబ్బరు గుగ్గులని చేస్తూ ఉంటే ఇబ్బంది పడే పరిస్థితి, యువత కూడా పక్కదో పడుతున్నారు, ఎవరు కూడా అన్యథా భావించొద్దనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఎందుకంటే పొద్దునుంచి నేను నాలుగైదు కార్యక్రమాలు చూశాను. నేను చూసినప్పుడు చాలా ఒక పక్కన అంబేద్కర్ గురించి మాట్లాడాలా, ఒక పక్కన అంబేద్కర్ని మనం ఆదర్శంగా తీసుకుని ఈ ర్యాలీల్లో మనం పాల్గొని ఈ రకమైనటువంటి ఇబ్బందికి గురవుతుంది కదా అని చాలా బాధాకరమైనటువంటి సంఘటన కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తున్న విషయాన్ని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, అంబేద్కర్ అనే వ్యక్తి అందరివాడు తప్ప ఒక్కడవాడు కాదనే విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనం చేస్తూ, అంబేద్కర్ సాక్రిఫైస్ చేశాడు, జీవితాన్ని సాక్రిఫైస్ చేశాడు, కుటుంబాన్ని త్యాగం చేశాడు. కుటుంబంలో భార్యకి సరైనటువంటి జాకెట్ ముక్క కొన్న చరిత్ర లేదు, భార్యకి సరైనటువంటి చీర కొన కొన్న చరిత్ర లేదు. ఆమె బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విదేశాల నుంచి వస్తున్నప్పుడు అందరూ కూడా అంబేద్కర్ దగ్గరికి చూద్దామని వెళ్ళినప్పుడు.